Hi everyone, welcome to Shyam Institute. So మనము అవార్డ్స్ అనే టాపిక్లో భాగంగా మనకి రీసెంట్గా మనకి Khel Ratna అవార్డు కానివ్వండి, అదేవిధంగా అర్జున అవార్డు కానివ్వండి, అదేవిధంగా ద్రోణాచార్య అవార్డు అని కానివ్వండి, ఇలాంటి అవార్డ్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి మనము స్పోర్ట్స్ అనే ఈవెంట్లో భాగంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి 1 or 2 bits ఖచ్చితంగా ఈ యొక్క టాపిక్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ అసలు ఈ యొక్క Khel Ratna అవార్డు గురించి ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి డిస్కస్ చేద్దాము. సో దీనికే మనము ప్రీవియస్గా రాజీవ్ గాంధీ Khel Ratna అని చెప్పేసి పేరుతో పిలుస్తూ ఉంటామండి. సో ఏదైతే మోడీ గారు ఆగస్టు 6వ తారీఖు 2021 సంవత్సరంలో ఏదైతే మనకి రాజీవ్ గాంధీ Khel Ratna అనే పేరు మీద ఉంటుందో దీని యొక్క పేరుని చేంజ్ చేయడం జరిగింది. ఏమని చేంజ్ చేశారు అంటే దీన్ని మేజర్ ధ్యాన్ చంద్ Khel Ratna అవార్డుగా పేరు మార్చడం జరిగింది. ఏ సంవత్సరం అంటే 2021 ఆగస్టు 6 అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క అవార్డు ఎందుకు ఇస్తారు అంటే ఏదైతే స్పోర్ట్స్లో క్రీడల్లో ఇచ్చే హయ్యెస్ట్ అవార్డు ఇదేనండి. This is the highest sporting honour of India. అంటే క్రీడల్లో ఇచ్చే అత్యున్నత అవార్డు ఏదైనా ఉంది అంటే మనము ధ్యాన్ చంద్ Khel Ratna అవార్డు అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా ఈ యొక్క స్పోర్ట్లో ఉన్నటువంటి అవార్డు ఏదైతే ఉంటుందో ఈ అవార్డుని 1991 నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంటే 1991లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు అని చెప్పేసి దీని యొక్క క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి 25 lakhsగా ఉందని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. ఈ యొక్క Khel Ratna అవార్డు ఉంటుందో ఈ యొక్క Khel Ratna అవార్డు నాకు క్యాష్ ప్రైజ్ ఎంత అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడం జరిగింది, 25 lakhs అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క అవార్డుని ఫస్ట్ ఫస్ట్ రిసిపియంట్ ఎవరు అంటే మన ఇండియా ఎవరికి ఇచ్చారు అంటే ఫస్ట్ ఫస్ట్ విశ్వనాథన్ ఆనంద్ అని చెప్పేసి చెస్ ప్లేయర్ అండి, అతనికి 1992లో ఇచ్చారు. ఆ తర్వాత ఫస్ట్ ఉమెన్ అయితే మాత్రం మనకి కరణం మల్లేశ్వరి అని చెప్పేసి వెయిట్ లిఫ్టింగ్లో ఇచ్చారండి. కరణం మల్లేశ్వరి అనే ఆమె మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి ఆమె, అదేవిధంగా శ్రీకాకుళం డిస్టిక్కి సంబంధించిన ఆమె. సో ఆమెకి 1999లో ఆమెకి ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క అవార్డు తీసుకున్నటువంటి యంగెస్ట్ రెసిపియంట్ అండి, అంటే అతి తక్కువ వయసులో ఈ అవార్డు తీసుకున్న వ్యక్తి కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. అభినవ్ బింద్రా అని చెప్పేసి అతను షూటింగ్కి సంబంధించిన ఫీల్డ్లో తీసుకున్నాడండి. షూటింగ్ అనే గేమ్స్ కానీ తీసుకున్నారు 2001 సంవత్సరంలో. అదేవిధంగా అంటే రెండు స్పోర్ట్స్ కేటగిరీస్లో అండి, అంటే మామూలుగా ఈ అవార్డు అనేది ఒక క్రికెట్లో కానివ్వండి, లేకపోతే ఒక బ్యాడ్మింటన్ అని చెప్పేసి ఒక ఫీల్డ్లో మాత్రమే తీసుకుంటారు. బట్ ఇతను మాత్రం ఎవరైతే పంకజ్ అద్వానీ అనే వ్యక్తి ఉన్నారండి, ఈ యొక్క పంకజ్ అద్వానీ అనే వ్యక్తి 2 స్పోర్ట్స్లో తీసుకోవడం జరిగిందండి. ఒకటి వచ్చేసరికి బిలియర్డ్స్ అని, స్నూకర్స్ అని చెప్పేసి 2 ఫీల్డ్లో ఈ యొక్క అవార్డు తీసుకోవడం జరిగింది అనేవి యొక్క బేసిక్ స్టాటిక్ పార్ట్గా మనం చదువుకోవాల్సిన అంశాలండి. మనం ఒకసారి చూసినట్లయితే మనము ఏదైతే ఈ యొక్క రాజీవ్ గాంధీ Khel Ratna పేరునే మనము ఆగస్టు 6, 2021లో మేజర్ ధ్యాన్ చంద్ Khel Ratna అవార్డుగా పేరు మార్చారని చెప్పేసి తెలుసుకోవాలి. This is the highest sporting honour of the nation అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క అవార్డ్స్ని ఎవరు ప్రజెంట్ చేస్తారంటే Ministry of Youth Affairs and Sports వాళ్ళు 1991, 1992 ఆ టైంలో ప్రారంభించారు. క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి 25 lakhs అని డిస్కస్ చేసుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క అవార్డు అనేది లాస్ట్ 4 ఇయర్స్లో ఆ యొక్క ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ఇస్తారు. Very very important. Last 4 years అనే పాయింట్ నీకు వెరీ వెరీగా గుర్తుంచుకోవాలండి, బాగా స్ట్రెస్ చేసి చదువుకోవాలి. లాస్ట్ 4 ఇయర్స్లో ఇంటర్నేషనల్ పరంగా వాళ్ళ యొక్క స్పోర్ట్స్ ప్రతిభ ఆధారంగా ఈ అవార్డ్స్ ఇస్తారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఫస్ట్ విన్నర్ వచ్చేసి మనం విశ్వనాథన్ ఆనందన్ అని చెప్పేసి గుర్తుంచుకున్నాము. 1992లో ఇచ్చారు, చెస్ లెజెండ్, అతను తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి. అదేవిధంగా మనకి ఫస్ట్ ఉమెన్ అయితే మాత్రం కరణం మల్లేశ్వరి అని చెప్పేసి వెయిట్ లిఫ్టింగ్లో ఇచ్చారు, 1999లో డిస్కస్ చేసాం. అదేవిధంగా she the first women medal 2020లో అండి. సో 2000లో ఆమెకి ఫస్ట్ ఒలింపిక్లో మెడల్ వచ్చింది. ఏది కరణం మల్లేశ్వరి. ఆమె వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి శ్రీకాకుళం డిస్టిక్కి సంబంధించిన ఆమె అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. యంగెస్ట్ రిసిపియంట్ అయితే మాత్రం అభినవ్ బింద్రా అని చెప్పేసి చెప్పుకున్నాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే మీరు అభినవ్ బింద్రా అని చూడొచ్చు. సో ఇక్కడ మీకు కరణం మల్లేశ్వరిని మీరు ఇక్కడ వాచ్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసరికి విశ్వనాథన్ ఆనంద్ గారిని చూడొచ్చు. అదేవిధంగా 2 స్పోర్ట్స్లో అండి, ఏదైతే 2 ఫీల్డ్స్ ఉంటాయో వాళ్ళల్లో మనకి పంకజ్ అద్వానీ అనే వ్యక్తి, ఒకటి బిలియర్డ్స్, స్నోకర్స్ అని చెప్పేసి 2006లో అతను రావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇతనే పంకజ్ అద్వానీ. సో ఈ స్టాటిక్ పార్ట్స్ అండి, అవి ఖచ్చితంగా మనము ఫస్ట్ టైం డిస్కస్ చేసుకున్నాము. ఫస్ట్ అసలు ఈ అవార్డు గురించి డిస్కస్ చేసుకున్నాము, క్యాష్ ప్రైజ్ అంతా ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, ఎవరికి ఇస్తారు అని. సెకండ్ మనం ఏం నేర్చుకున్నాము, సో లాస్ట్ ఫస్ట్ ఎవరికి ఇచ్చారు, ఫస్ట్ ఇండియన్, ఫస్ట్ ఉమెన్ ఎవరు, ఫస్ట్ మెన్ ఎవరు, యంగెస్ట్ ఎవరు, అదేవిధంగా 2 స్పోర్ట్స్ ఫీల్డ్ ఎవరు తీసుకున్నారో డిస్కస్ చేసాం. నెక్స్ట్ మనం ప్రజెంట్ సినారియోలోకి ఒకసారి వెళ్ళినట్లయితే, ఒకసారి చూసినట్లయితే మనము 2022 రెసిపియంట్స్ అంటే 2022 సంవత్సరానికి సంబంధించి ఎవరికి వచ్చిందో మనం ఒకసారి చూసినట్లయితే మనకి శరత్ కమల్ అచంతా అనే వ్యక్తి ఉన్నారండి. సో ఇతనికి రావడం జరిగింది. ఇతను వచ్చేసరికి మనకు టేబుల్ టెన్నిస్ ప్లేయర్కి సంబంధించిన వ్యక్తి. సో టేబుల్ టెన్నిస్ అనే స్పోర్ట్స్కి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే మనము తమిళనాడు అని చెప్పేసి చెప్పాలండి. సో మనకు చెన్నై తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి చెప్పుకోవాలి. అదేవిధంగా అతనికి మేమైనా అంతకుముందు పద్మశ్రీ కానివ్వండి, అర్జున అవార్డు కూడా వచ్చినాయి. సో మనకి అర్జున అవార్డు అనేది ఎప్పుడు వచ్చిందంటే అతనికి 2004లో వచ్చిందని చెప్పేసి, అదేవిధంగా పద్మశ్రీ అవార్డు అనేది 2019లో వచ్చిందని చెప్పేసి, అదేవిధంగా రీసెంట్గా కామన్వెల్త్ గేమ్స్లో ఇతను 3 గోల్డ్ విన్ అయ్యాడని చెప్పేసి పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అట్ the same time ఇంకొకసారి చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క టేబుల్ టెన్నిస్ ప్లేయర్స్ నుంచి ఫస్ట్ వ్యక్తి ఎవరికి వచ్చింది అంటే అతను మనము మనికా బాత్రా అని చెప్పేసి 2020లో Khel Ratna అవార్డు రావడం జరిగిందండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఈమె మనకి మనికా బాత్రా అని చెప్పేసి మనకి 2020లో వచ్చింది, Khel Ratna అవార్డుకి ఎన్నుకోవడం జరిగింది. ఈమె వచ్చేసరికి టేబుల్ టెన్నిస్ ప్లేయర్ అండి. అట్ the same time ఇక్కడ మనము శరత్ కమల్ అచంతా గురించి చెప్పుకున్నట్లయితే ఇతను టేబుల్ టెన్నిస్ ప్లేయర్లో సెకండ్ వ్యక్తి. సో సెకండ్ పర్సన్ అని గుర్తుంచుకోవాలి. ఓవరాల్గా మనము ఏదైతే Khel Ratna అవార్డు ఉంటుందో ఈ యొక్క ధ్యాన్ చంద్ Khel Ratna అవార్డు ఓవరాల్ వ్యక్తి అయితే మాత్రం 58వ వ్యక్తి అని చెప్పేసి ఇప్పటివరకు 58 మందికి ఇచ్చారండి. సో ఇది వచ్చేసరికి మనకి టేబుల్ టెన్నిస్ ప్లేయర్లో రెండో వ్యక్తి అని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఒక ప్రజెంట్ అవార్డుకి సంబంధించి అసలు ఈ అవార్డు గురించి తెలుసుకున్నాము, తర్వాత అసలు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్లో ఎవరికి వచ్చిందో తెలుసుకున్నాము, ప్రజెంట్ వచ్చేసరికి 2022లో ఎవరికి వచ్చిందో తెలుసుకున్నాము. సో ఈ మూడు ఫీల్డ్లో తెలుసుకుంటే సరిపోతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ ఎలా అడిగినా మనం పెట్టచ్చు. అదేవిధంగా అర్జున అవార్డ్స్ కూడా వచ్చినాయండి. సో అర్జున అవార్డ్స్ ఒకసారి మనం చూసినట్లయితే ఈ అర్జున అవార్డ్స్ అనేవి స్పోర్ట్స్లో ఇచ్చే రెండవ అతిపెద్ద అవార్డ్స్ అండి. అంటే Khel Ratna అవార్డు అనేది ఫస్ట్, దాని తర్వాత హయ్యెస్ట్ స్పోర్టింగ్ హానర్ ఏదైనా ఉందంటే మనం అర్జున అవార్డు గురించి చెప్పుకోవచ్చు. ఈ యొక్క అర్జున అవార్డు అనేది 1961లో ఎస్టాబ్లిష్ చేశారు, అప్పటి నుంచి ఇస్తూ ఉన్నారు. దీని యొక్క క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి 15 lakhs అండి, 15 లక్షల వరకు దీని యొక్క అమౌంట్ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎంతమందికి ఇచ్చారు ఈ అవార్డ్స్ అంటే మొత్తం 25 మందికి ఇచ్చారండి. అర్జున అవార్డ్స్ అనేవి ఈ సంవత్సరం 25 మందికి ఇవ్వడం జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది వచ్చేసరికి 1991లో ఎస్టాబ్లిష్ చేశారని, అది ఏదైతే క్యాష్ ప్రైజ్ ఉంటుందో 15 lakhs అని చెప్పేసి. సో టోటల్ రిసిపియంట్ అంటే 2022లో మొత్తం ఎంతమందికి ఇచ్చారంటే 25 మందికి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి 25 మంది పేర్లు చదువుకోవాలా అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్కి డౌట్ వస్తుంది. మనము రీసెంట్గా ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకసారి మనం గమనిస్తున్నట్లయితే స్పోర్ట్స్ ఈవెంట్స్లో ఒక బిట్ ఖచ్చితంగా స్టాండర్డ్గా ఒక బిట్ వస్తుందండి. ఆ బిట్ ఏంటి అంటే ఒక వ్యక్తి పేరిచ్చి, ఒక స్పోర్ట్స్ వ్యక్తి పేరిచ్చి అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఇప్పుడున్న ప్యాటర్న్ మొత్తం ప్రతి ఎగ్జామ్లో ఎట్లా అని అడుగుతున్నారండి. సో group1 కానివ్వండి, group2 కానివ్వండి, గ్రూప్ 4 కానివ్వండి, si కానివ్వండి, constable కానివ్వండి, మనకు రీసెంట్గా తెలంగాణలో SI అండ్ constable ప్రిలిమినరీ ఎగ్జామ్లో కూడా ఒక వ్యక్తి పేరిచ్చి అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని అడుగుతున్నాడండి. సో మరి చాలామంది స్పోర్ట్స్ వ్యక్తుల పేర్లు ఉంటారు కదా, మరి ఎగ్జామినర్ ఎవరిని పికప్ చేసుకుంటున్నాడు అని ఒకసారి మీరు అనాలిసిస్ చేసుకుంటే ఏదైతే రీసెంట్గా అవార్డ్స్ తీసుకుంటారో లేదా రీసెంట్గా ఏదైనా ఒక కప్పును విన్ అవుతారో ఎక్కువగా మనకు న్యూస్ పేపర్లో అతని పేరు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుందండి. అలాంటి వ్యక్తుల పేర్లే ఇస్తున్నాడు అని పాయింట్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఈ రేపు కానీ బిట్టు వచ్చిందంటే 99% ఛాన్స్ ఎక్కడి నుంచి ఆ ఆ యొక్క క్రీడాకారిని పికప్ చేస్తాడు అంటే ఈ 25 మందిలో ఒక వ్యక్తిని పికప్ చేస్తాడని పాయింట్ ఫస్ట్ బేసిక్గా మీరు గుర్తుంచుకోవాలండి. ఖచ్చితంగా ఈ యొక్క 25 మందిలో ఒక వ్యక్తి పేరు ఇచ్చి ఇతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడు. సో ఈ 25 మంది పేర్లు తెలుసుకోకపోయినా కనీసం దీంట్లో ఒక 7 నుంచి 8 పేర్లు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవేంటో ఒకసారి చూద్దాము. వాటిల్లో మనం చూసినట్లయితే మనకి ఇక్కడ మనము మన ఆంధ్ర నుంచి, మన హైదరాబాద్ నుంచి ఇద్దరు ఉన్నారండి మన తెలుగు వ్యక్తులు. నిఖిత్ జరీన్ అని చెప్పేసి బాక్సింగ్ సంబంధించిన ఆమె. సో ఈమె పేరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి శ్రీజ ఆకుల అని చెప్పేసి ఒక ఆమె ఉంటారు. 17 చూడండి ఒకసారి, ఆకుల శ్రీజ. సో ఇవి వచ్చేసరికి టేబుల్ టెన్నిస్కి సంబంధించిన ఆమె. సో వీళ్ళిద్దరి గురించి బేసిక్గా మనం చదువుకోవాలండి, ఎందుకంటే వీళ్ళు మన తెలుగు వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా నిఖిత్ జరీన్ బాక్సింగ్ సంబంధించిన ఆమె అని చెప్పేసి, ఆకుల శ్రీజ టేబుల్ టెన్నిస్ సంబంధించిన ఆమెని గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత మనము ఒక్కసారి చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే కబడ్డీకి సంబంధించి చూసుకోవాలి, సాక్షి కుమారి ఒకసారి చూసుకోవాలి, సుశీలాదేవి జూడో ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా మనకి లాన్ బౌన్స్ అని చెప్పేసి నయాన్ మోని సైకియా అనే వ్యక్తి ఒకటి పేరు గుర్తుంచుకోండి. లాన్ బౌల్స్ అండి, బౌన్స్ కాదు, లాన్ బౌల్స్ అని చెప్పేసి బాక్సింగ్ అని చెప్పేసి, ఇక్కడ జూడో అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఇక్కడ టేబుల్ టెన్నిస్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంకోటి 14ది సాగర్ కైలాస్ వవాల్కర్ అని చెప్పేసి మల్లఖండ్. సో మల్ల యుద్ధము అని చెప్పేసి మనం తెలుగులో కూడా చెప్పొచ్చు. సో మల్లకంబ్, సో దానికి సంబంధించిన వ్యక్తి అండి, ఈ యొక్క ఆటకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పర్వీన్ అని చెప్పేసి ఒక పేరున్నారు. సో వూషు అండి, ఈమె యొక్క స్పోర్ట్స్ వచ్చేసరికి వూషు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవచ్చు. అదేవిధంగా మనము 25 చూడొచ్చు, జెర్లిన్ అనికా అని చెప్పేసి డెఫ్ బ్యాడ్మింటన్ అని చెప్పేసి ఒక ఫీల్డ్ ఉందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఒకసారి కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గత ఏవైతే ఓల్డ్ పేపర్స్ ఉంటాయో ఆ ఓల్డ్ పేపర్స్ని మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే ఇలాంటి వాళ్ళ గురించి ఎక్కువగా అడుగుతున్నారు. సో ఈ యొక్క వీళ్ళ యొక్క స్పోర్ట్స్ అనేది ఉన్న వాళ్ళలో కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వీళ్ళ నుంచి పికప్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇతను తీసుకోండి, Sagar Kailash Walawalkar, he belongs to which sports field అని అడుగుతాడు. సో మనకి మల్లకంబ్ అంటే మల్ల యుద్ధము అని చెప్పి చెప్తున్నారు. ఇలాంటివి ఎక్కువగా గుర్తుంచుకోవాలంటే ఇవి కొంచెము మిగతా స్పోర్ట్స్తో కంపేర్ చేస్తే కొంచెం యూనిక్గా ఉన్నాయండి. అందువల్ల ఇక్కడి నుంచి ఎగ్జామినర్ బిట్ పికప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేగాని మొత్తం 25 పేర్లు బట్టి పట్టవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ ఫిగర్ గుర్తుంచుకోవాలి, మొత్తం 25 అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఆ 8 మంది గుర్తుంచుకుంటే 1 2 3 4 5 6 7 8 మ్యాక్సిమం పాసిబిలిటీ ఉంటుందండి. 99% బిట్ ఎక్కడి నుంచి రావడానికి స్కోప్ ఉంటుంది. సో మనకి Khel Ratna అవార్డు ఒకటే ఉంటుంది కాబట్టి ఒక వ్యక్తికి ఇచ్చారు కాబట్టి అదొక వ్యక్తి చదువుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూస్తే ద్రోణాచార్య అవార్డు. ఈ ద్రోణాచార్య అవార్డు అనేది మొత్తం 7 మెంబర్స్కి ఇచ్చారు. సో మనకి ద్రోణాచార్య అవార్డు ఎందుకు ఇస్తారు అంటే ఏదైనా స్పోర్ట్స్ కోచెస్కి ఇస్తారండి. అంటే coaches in sports and games అంటాము. ఏదైతే గురువులకి ఇస్తారు అంటే క్రీడాకారులకు నేర్పించే గురువులు ఉంటారు కదా, ఆ గురువులకి ఇస్తారు. ఈ యొక్క అవార్డ్స్ అనేవి 1985 నుంచి ఇవ్వడం జరుగుతుంది. దీని క్యాష్ ప్రైజ్ లైఫ్ టైం రెగ్యులర్ అని చెప్పేసి 2 కేటగిరీస్లో ఇస్తారు. సో మనకి లైఫ్ టైం కేటగిరీలో అయితే మాత్రం 15 lakhs ఇస్తారు, రెగ్యులర్ కేటగిరీ అయితే 10 lakhs ఇస్తారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సో 1985 అని చెప్పేసి 15 lakhs 10 lakhs అని చెప్పేసి ఇస్తారు. సో ఫస్ట్ విన్నర్స్కి ఎవరు ఇచ్చారు అని చెప్పేసి స్టాటిక్ పార్ట్లో ఒక ఎగ్జామ్లో అడుగున్నారు, ఒకసారి గుర్తుంచుకుంటే సరిపోతుంది. రఫ్గా మనకి భాస్కర్ భగవత్ అని చెప్పేసి, ఓం ప్రకాష్ భరద్వాజ్ బాక్సింగ్ అని చెప్పేసి, ఓం నాబియా అని చెప్పేసి అథ్లెటిక్స్ అని చెప్పేసి. సో ఫస్ట్ ఫస్ట్ విన్నర్స్ అండి వీళ్ళు 1985లో అనౌన్స్మెంట్ చేసినప్పుడు విన్నర్స్. జస్ట్ ఎందుకైనా మంచిది ఒకసారి లుక్ చేయండి ఈ యొక్క ముగ్గురు గురించి. సో ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారు ఒకసారి చూద్దాము. సో ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకి లైఫ్ టైం కేటగిరీలో 3 మెంబర్స్కి ఇచ్చున్నారు, 3 మెంబర్స్కి ఇచ్చున్నారు. సో రెగ్యులర్ కేటగిరీలో మనకి 4 మెంబర్స్కి ఇచ్చున్నారు. సో ఖచ్చితంగా ఈ 7 మెంబర్స్ గుర్తుంచుకోవాల్సిందే, నో డౌట్, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఒకసారి వాళ్ళ పేర్లు చూసినట్లయితే మనకి దినేష్ జవహర్ లాడ్ క్రికెట్కి సంబంధించిన వ్యక్తి అండి. సో ఇతను రోహిత్ శర్మ గారికి సంబంధించిన గురువు గారు అండి, క్రికెట్ నేర్పించారంటే చిన్నప్పుడు. సో భీమల్ ప్రఫుల్లా ఘోష్ ఫుట్బాల్కి సంబంధించిన వ్యక్తి, రాజ్ సింగ్ అని చెప్పేసి రెజ్లింగ్కి సంబంధించిన వ్యక్తి, వీళ్ళు ముగ్గురికి ఇచ్చున్నారు. సో రెగ్యులర్ కేటగిరీ మనం చూసినట్లయితే మనకి జవాన్ జోత్ సింగ్ తేజ్ ఆర్చరీ అని చెప్పేసి, మొహమ్మద్ అలీ గామర్ అని చెప్పేసి, సో కమర్ అనేది కమర్ అని చెప్పేసి, సో సుమా సిద్ధార్థ అని చెప్పేసి పారా షూటింగ్ అని చెప్పేసి, సుజీత్ మాన్ రెజ్లింగ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మొత్తం ఈ యొక్క 3, ఈ యొక్క 4, మొత్తం 7, 3 + 4 7 పేర్లు గుర్తుంచుకోవాల్సిందే. సో ఇంకొంచెం మీరు చూసినట్లయితే ఇన్ని పేర్లు గుర్తుండవు కాబట్టి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఏమైనా కోడ్స్ ఏమైనా పెట్టుకోవచ్చా, పాసిబిలిటీ ఉంటుందా చూద్దాము. అంటే మీకు మనం ఎగ్జామ్ని ఎలా గుర్తుంచుకున్నామని కాదు, ఎగ్జామ్లో బిట్టు పెట్టామా లేదా అనేది మనకి ఇంపార్టెంట్. ఇది ఒక్కసారి మీరు చూసినట్లయితే మీకు ఇక్కడ దినేష్ లాల్ లాడ్ అని ఉన్నారు. నేనేం చెప్తున్నానంటే జవహర్ లాల్ నెహ్రూ అని గుర్తుంచుకోండి. సో జవహర్ లాల్ నెహ్రూ అని చెప్పేసి, ఇది భీమ్లా నాయక్ అని చెప్పేసి, ఇక్కడ వచ్చేసరికి సింగ్ గబ్బర్ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది గబ్బర్ సింగ్ కాదు, ఒకసారి చూడండి, ఇక్కడ జవహర్ లాల్ నెహ్రూ గారు అని గుర్తుంచుకో, ఇక్కడ వచ్చేసరికి భీమ్లా నాయక్ అని గుర్తుంచుకో, ఇక్కడ వచ్చేసరికి గబ్బర్ సింగ్ అని గుర్తుంచుకో. ఇది గబ్బర్ సింగ్ కాదు, రాజ్ సింగ్ అని చెప్పేసి నువ్వు ఎగ్జామ్లో ఆన్సర్ చూడగానే నీకు స్ట్రైక్ అవుతుంది. నేను గబ్బర్ సింగ్ అని చదువుకొని వెళ్ళాను, అతను గబ్బర్ సింగ్ కాదు రాజ్ సింగ్ అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది భీమ్లా నాయక్ కాదు, భీమ్లా ఘోష్ అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది జవహర్లాల్ నెహ్రూ కాదు, జవహర్ లాద్ అని చెప్పేసి నీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, నువ్వు పెట్టగలుగుతావు. సో మనకి జవహర్లాల్ నెహ్రూ, గబ్బర్ సింగ్, భీమ్లా నాయక్ అని పవన్ కళ్యాణ్ గారి సినిమాలు నెహ్రూ గారు గుర్తు రావాలి. సో ఇక్కడ మన రెగ్యులర్ కేటగిరీ చూసినట్లయితే మనము ఏదో మనకి తేజ అని చెప్పేసి ఒక డైరెక్టర్ ఉంటారండి, సినిమా డైరెక్టర్ తేజ అని చెప్పేసి, మొహమ్మద్ అలీ అని చెప్పేసి వీళ్ళు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సుమా సిద్ధార్థ అంటే సుమా అని చెప్పేసి ఒక యాంకర్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే యాంకరు సుమా సిద్ధార్థ అని చెప్పేసి సుమా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మాన్, ఏ మాన్, మాన్ అని చెప్పేసి గుర్తుంచాలి, సుజీత్ మాన్ అని చెప్పేసి. సో ఇవి కొంచెం గుర్తుంచుకోవాల్సిందే. సో తేజ, ఏ తేజ, సింగ్ తేజ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మొహమ్మద్ అలీ అని చెప్పేసి, సుమా సిద్ధార్థ, సుమా గుర్తుంటే సిద్ధార్థ కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే గుర్తుంటుందండి. సో ఈ సుజీత్, సో మాన్ అని గుర్తుంచుకోవాలి, లాస్ట్లో మ్యాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సుజీత్ మ్యాన్, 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 ఇది మ్యాన్ కాదు మాన్. ఒకసారి చూడండి, మ్యాన్, ఒక మ్యాన్, మ్యాన్, సుమా, మొహమ్మద్ అలీ, తేజ, ఇలా గుర్తుంచుకోండి. సింగ్ తేజ అని చెప్పేసి ఇక్కడ ఏమొస్తుంది, రాజ్ సింగ్ వస్తుంది, సింగ్ తేజ వస్తుందండి. అటు ఇటు కొంచెం ఉల్టాగా ఉన్న ఈ రెండు పేర్లు. సో రాజ్ సింగ్ అంటేనేమో మనకి లైఫ్ టైం కేటగిరీలో, అలా కాకుండా రెగ్యులర్ కేటగిరీలో సింగ్ తేజ వచ్చేసి మనకి రెగ్యులర్ కేటగిరీని గుర్తుంచుకోవాలి. ఒక స్పోర్ట్స్ కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఆర్చరీ అని చెప్పేసి. సో మనకి ఇలాంటివి ఉంటాయి. సో మనకి పారా షూటింగ్ అని చెప్పేసి, రెజ్లింగ్ అని చెప్పేసి ఇలాంటివి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అథ్లెటిక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఒకటికి రెండు సార్లు చదువుకోండి, పేర్లు గుర్తుంటాయి. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని నుంచి. సో ఇవి చూసినట్లయితే ఇంకొకసారి మనము ఏం డిస్కస్ చేసుకున్నాము అంటే మనకి Khel Ratna అవార్డు గురించి డిస్కస్ చేసుకున్నామండి. సో ఈ Khel Ratna అనేది 2022లో మనకి శరత్ కమల్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి అర్జున అవార్డు అనేది మొత్తము 25 మెంబర్స్కి ఇచ్చున్నారు ఈ సంవత్సరము, వాళ్ళలో 8 మెంబర్స్ చదువుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనకి ద్రోణాచార్య అవార్డ్స్ వచ్చేసరికి మొత్తము 7 మెంబర్స్కి ఇచ్చారు. వాళ్ళలో life time category, regular category అని చెప్పేసి లైఫ్ టైం 3 మెంబర్స్కి ఇచ్చారు, రెగ్యులర్ 4 మెంబర్స్కి ఇచ్చారు. సో మనం పెట్టుకున్న కోడ్ ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ, పవన్ కళ్యాణ్ సినిమా భీమ్లా నాయక్, గబ్బర్ సింగ్ అని గుర్తు రావాలని చెప్పుకున్నాము. సో అది మీకు గుర్తుంచుకోండి, లేదా మీకు నచ్చినట్టు మీరు గుర్తుంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రెగ్యులర్ కేటగిరీలో వచ్చేసరికి తేజ అని ఒక ఆయన డైరెక్టర్ ఉన్నారు, మొహమ్మద్ అలీ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా సినిమా యాక్టే. సో సుమా ఈమె కూడా సినిమా యాక్టర్ సంబంధించిన ఆమె. సో వీళ్ళంతా మ్యాన్, మనుషులు అంటే మనుషులే, సినిమా యాక్టర్ల కాదు అని చెప్పేసి గుర్తుంచుకున్నా సరిపోతుంది. సో ఇవండి ఖచ్చితంగా మనం ఈ యొక్క ఫీల్డ్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నోబెల్ ప్రైజెస్ ఒకటి, ఈ యొక్క స్పోర్ట్స్లో అర్జున అవార్డు కానివ్వండి, Khel Ratna కానివ్వండి, ద్రోణాచార్య కానీ మనము ఖచ్చితంగా 1 or 2 bits వీటి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So thank you, all the best.